శుభోదయం దేవేంద్ర వందిత అభయహస్త స్వరూపిణి, ప్రార్థించు భక్తుల పాలనంబున పరమ పదముకు చేర్తువు. బ్రహ్మరుద్రేంద్రాది దేవతలర్చించి గొల్చిన మాతరో భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
శుభోదయం దేవేంద్ర వందిత అభయహస్త స్వరూపిణి, ప్రార్థించు భక్తుల పాలనంబున పరమపదముకు చేర్తువు. బ్రహ్మరుద్రేంద్రాదులు అర్చించి గొల్చిన మాతరో భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
జై నిజ గురుభ్యో నమః. పరిపూర్ణ బోధ దర్పణంబను పంచదశి గురుబోధ శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు హృదయాంతర్గతము అందు శ్రీ అష్టతను నిరసనానంద ఆరట్ల రామారావు గారిచే విరచితంబైన ప్రాతస్మరణీయులైన శ్రీకృష్ణ ప్రభువుల శుభోదయ ద్వాదశి నమస్కారములలో ఈరోజు మనం మూడవ చరణం తల్లిని మేల్కొల్పుతూ ఉన్నారు. ఆ గురుమాతను తీయమంటున్నారంటే మహనీయులు, అమ్మా శుభోదయం దేవేంద్ర వందిత అభయహస్త స్వరూపిణి. అమ్మా మీకు శుభోదయం తల్లి. నా పుణ్యోదయంతో మీ దర్శనమే నాకు శుభోదయం అమ్మా. ఓ మాతృమూర్తి, మీరు దేవేంద్రాది దేవతలచే వందితులమ్మా. మీరు వారిచే స్తుతింపబడేటువంటి అలాంటి మహత్యము కలిగినటువంటి వారు తల్లి మీరు. ఈ సురులు, కిన్నెరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, 33 కోట్ల దేవతలు, త్రిమూర్తులు, వీరందరిచే స్తుతింపబడుతూ నమస్కరింపబడేటువంటి తల్లి అమ్మ మీరు. అభయహస్త స్వరూపిణి. ఇక్కడ ఏ భయము లేనటువంటి మనకు వరదానాన్ని అందజేసేటువంటిది ఆ అభయహస్తం. ఇక భయం లేదు. అభయహస్తమే స్వరూపంగా కలిగినటువంటి అభయహస్త స్వరూపిణి మన చెంతనుండగా ఆమెను మేల్కొల్పుతూ ఉన్నప్పుడు మనకేంటి భయం? ఇక్కడ అభయ అనేదానికి అమ్మగారి వర్ణనలో ఈ అభయ అంటే ఈ కాలకూనిక, చేతకి, నందిని, రుద్రప్రియ, అలానే శుక్రపుష్ట, సుధోద్భవ, హరితరి, ఈ హరితకి అనబడేటువంటి అర్థాలు వస్తాయి. వీటన్నిటి యొక్క ఆ కరుణ ఏదైతే ఉన్నదో మనకు కావలసిన దానిని అందించేటువంటి అభయహస్త ప్రదాయిని, అభయహస్త స్వరూపిణి, ఆ పరమపావని అయినటువంటి గురుమాత. ప్రార్థించు భక్తుల పాలనంబున పరమపదముకు చేర్తువు. ఎవరిని చేరుస్తుంది పరమపదానికి? ప్రార్థించేటువంటి వారు, అర్థించేటువంటి వారు, నిజమైనటువంటి సుజనావళి అయినటువంటి భక్తులు. వారిని ఎలా పాలిస్తుంది, ఎలా లాలిస్తుంది? వారికి కావలసినటువంటివి ఏమైతే ఉన్నవో ఆమె యొక్క పరిపాలనలో పరమపదం సిద్ధిస్తుంది, దానికి చేరుస్తుంది. ఏంటిక్కడ పరమపదము అంటే పరిపూర్ణమే. ఎక్కడ కూడా లేశమాత్రమైన సంశయము లేనటువంటి స్థితికి చేరుస్తుంది ఆ తల్లి. అలా ప్రార్థిస్తూ ఉన్నారు అష్టతను నిరసనానందులు. బ్రహ్మరుద్రేంద్రాది దేవతలర్చించి గొల్చిన మాతరో భగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. మా తల్లి ఎలాంటిదో తెలుసా కృష్ణ ప్రభు స్వాముల వారు? రాజాధిరాజా, బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు మొదలుగా కలిగినటువంటి దేవతలందరూ కూడా ఆమెనే అర్చించారు, ఆమెనే కొలిచారు, ఆమెనే ప్రస్తుతించారు. ఎందుకని? ఆమె అభయహస్త స్వరూపిణి. అలాంటి స్వభావము కలిగినటువంటిది మదీయ జనని. వాళ్ళందరూ కొలిచినటువంటి వారు తల్లిగా భావించి కొలిచారు. ఎవరిని? గురుమాతను. ఆ గురుమాతలోనే కొలువై ఉన్నారు కృష్ణ ప్రభుదేశికేంద్రులు. ఆ స్వర్ణ ఖచ్చితమే, ఆ స్వర్ణ సింహాసనమే గురుమాత. దానిలో అధిష్ఠించబడి ఉండబడేటువంటి వారే సద్గురుమూర్తి. ఈమె ఆధారం, గురుదేవునకు ఆధారం మదీయ జనని. మదీయ జనని మీద, ఆ పీఠము మీద, ఆ జనని పొంకము మీద కూర్చుని మనకు ఈ బోధను అందచేస్తూ ఉన్నారు ఆ అంకము మీద ఆసీనులై. అందుకే బ్రహ్మరుద్రేంద్రాది దేవతలర్పించి గొల్చిన మాతరో భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. గురుదేవా మేలుకోండి స్వామి, నా ఆలాపన విని మీరే మేల్కొల్పమన్నారు కాబట్టి నాలో నిరంతరము మేలుకొని ఉండండి స్వామి. ఎప్పుడూ కూడా మగతలోకి జారుకోకండి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఆ ఉనికి గాని ఉనికిలో నేను ఉండగలను. ఏమాత్రము కూడా ఎలాంటి సంశయము లేనటువంటి స్థితిలో నేను ఉండగలను స్వామి అని వేడుకుంటూ ఉన్నారు అష్టతను నిరసనానందులు. తరువాయి చరణాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.